డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం గంగవరం మండలం పామర్రు గ్రామంలో పలువురు నుండి కొనుగోలు చేసిన పదమూడు ఎకరాల పొలాన్ని కబ్జా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతు ముత్యాల మెహర్ బాబా అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో పామర్రు గ్రామంలో వివిధ వ్యక్తుల నుండి పదమూడు ఎకరాలను కొనుగోలు చేశానని, తాము వ్యాపార రీత్యా హైదరాబాదులో ఉంటూ రెండు వేల తొమ్మిది నుంచి మా కౌలుదారులైన ఆ గ్రామ ప్రజలకు అమర్చినాము. ఆ రోజు నుంచి మాకు వారి ద్వారానే పొలం శిస్తు తీసుకుంటున్నామని అన్నారు. ఈ మధ్యకాలంలో మా కౌలుదారులను బెదిరించి యాభై సెంట్లు స్వాధీనం చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకొని మా భూమి సర్వే కోసం రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయగా వారు జూన్ పన్నెండున సర్వే చేస్తామని మాకు డేట్ ఇవ్వడం జరిగింది. సర్వే చేయడానికి వచ్చిన రెవెన్యూ సిబ్బందిని సర్వే చేయకుండా అడ్డుకుంటూ బెదిరించి ఈ స్థలం మాదని, మేము కౌలు చేసుకుంటున్నామని దౌర్జన్యం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. నా పొలానికి వారికి ఎటువంటి సంబంధం లేకపోయినను నన్ను మా కౌలుదారులను బెదిరించి నా భూమి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్న సభ్యులపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా రెవెన్యూ మరియు పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేశారు.
మా చేను రండి, ఈడు తీయండి, రండి మేడం, రండి.
దేనికంటున్నాను, దేనికి చేస్తున్నారు? మేడం గారు కూడా చెప్పండి, ఆవిడేం ఒప్పుకోరు.
ఒప్పుకోరు రండి.
డిపార్ట్మెంట్ తోటి మీకు టైం ఇచ్చారు.
ఏమే సత్యనారాయణ, ఇరవై ఆరు వరకు ఆగమని చెప్పి మేము పెద్దనే బొక్క అని చెప్పి అడిగి చెప్పాం. మరి ఇవాళ అది ఏంటిది మడతలేంటి? మరి తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. నువ్వే కదా అది, నువ్వే కదా మేనేజర్. ఫోటోలు ఫోటోలు ఇవన్నీ బోల్డ్ వస్తాయి.
అండి, నేను పామర్రులో రెండు వేల తొమ్మిదిలో నేను పదమూడు ఎకరాల పొలం కొన్నాను. నేను అది సంవత్సరం నుంచి ఇక్కడ లోకల్లో నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. నా మా నాగమోహన్ రావు అనే కుడిపూడి నాగమోహన్ రావు ప్రోద్బలంతో ఇక్కడ కాదా శ్రీనివాసు, ఇళ్ళ మురళి, ఏడుకొండలు అన్న వాళ్ళు మా పొలంలోకి వచ్చి భూ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మమ్మల్ని పొలంలో రావట్లేదు, మా ట్రాక్టర్లు ఉంటే మధ్యలోనే ఆపుతున్నారు. మాకు తగిన న్యాయం చేయించాలి.
మా అన్నగారు ముత్యాల మెహర్ బాబా గారు రెండు వేల తొమ్మిదిలో పదమూడు ఎకరాలన్నర పొలం కొనుక్కున్నారు. కొనుక్కుని ఆయన రెండు వేల తొమ్మిది నుంచి వంద ఒక సంవత్సరం వరకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే వరకు ఆయన అనుభవింత ఆయన దగ్గరే ఉంది ఆ పొలం. ఇప్పుడు ఆ తెలుగుదేశం పేరు నాయకుల పేర్లు చెప్పుకుని మాది అని మమ్మల్ని అడ్డగింటున్నారు. ఎప్పుడో ల్యాండ్ యాక్ట్లో జగన్ ప్రభుత్వం అన్నారు. ఈ ప్రభుత్వంలో కూడా మాకు ఇలాగ అన్యాయం జరుగుతుంది. మేము అందరం అన్ని అన్నిటికీ విధానంగానే ఉన్నాం. కానీ మా ఈ పదమూడు ఎకరాలన్నర పొలంలో ఇప్పటికి అన్ని విధాలుగా సంవత్సరం నుంచి సంవత్సరం నుంచి అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు వరకు మా పొలాన్ని మూడు ఎకరాలన్నర వరకు ఆక్రమించుకుని వెళ్లకుండా చేశారు. నెక్స్ట్ ఇదే విధంగా ఉంటే ఇంకొక ఈ పదమూడు ఎకరాలన్నర మాకు ఉంటుందో లేదో అన్న అనుమానంలో ఉన్నాం. దీన్ని స్పందించి మన నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు దృష్టికి వెళ్ళి ఈ విషయం మాకు మా మెహర్ బాబా గారికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.